ఈ మధ్యకాలంలో యువత, అమ్మాయిలు, అబ్బాయిలు కూడా చాలామంది వారి శరీరం మీద టాటూస్ వేయించుకోవడానికి ఇష్టపడుతున్నారు. మీకు కూడా టాటూస్ అంటే ఇష్టమా? శరీరంపై పెద్దగా వేయించుకోవాలని అనుకుంటున్నారా? కాస్త ఆలోచించండి. టాటూలు వేయించుకోవడం ఫ్యాషన్ కావచ్చు, కానీ టాటూస్తో క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? ఈ విషయాన్ని BMC public health అనే అధ్యయనంలో వెల్లడించింది. శరీరంపై ఎంత భారీ టాటూలు వేయించుకుంటే అంతగా క్యాన్సర్ ముప్పు ఉంటుంది. టాటూ వేయించుకున్న వారు, వేయించుకోని వారిని కనుక పరిశీలించినట్టయితే టాటూ వేయించుకున్న వాళ్ళలో 62% క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందట. 137% చర్మ క్యాన్సరు, 173% బ్లడ్ క్యాన్సర్ ముప్పు ఉందని హెల్త్ ఎక్స్పర్ట్స్ హెచ్చరిస్తున్నారు. టాటూస్ వేసేందుకు వాడే సిరాలో ఉండే కార్బను క్యాన్సర్ కారకమని ఇప్పుడు అధ్యయనాల్లో తేలింది. టాటూపై ఎండపడినప్పుడు లేదా టాటూస్ రిమూవ్ చేయడానికి చేయించుకునే లేజర్ చికిత్సల్లో ఈ టాటూస్ నుంచి విడుదలయ్యే అజో కాంపౌండ్స్ శరీరం అంతా పాకిపోయి క్యాన్సర్ ముప్పుని మరింత పెంచుతాయని పరిశోధనలు చెబుతున్నాయి. టాటూ వేయించుకునేటప్పుడు ఏర్పడే వాపు భవిష్యత్తులో కణాల ఉత్పత్తిపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుందంట. కణాల సంఖ్య విపరీతంగా పెరిగి చర్మ క్యాన్సర్స్, బ్లడ్ క్యాన్సర్స్కు దారితీసే అవకాశాలు ఉన్నాయి. సో టాటూ వేయించుకునే ముందు ఆలోచించండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.